శిరసుపై నీ గంగనై మరుల జలకాలాడని, మరుల జలకాలాడని, సగము మీనా గిరిజనై పగలు రేయి ఒదగని, పగలు రేయి ఒదగని, హృదయమేళనలో మధురలాలనలో, హృదయమేళనలో మధురలాలనలో మురిగిపోని రాగదీపం, వెలిగిపోని రాగదీపం వేయి జన్మలుగా, మనసు పలికే మౌన గీతం నీడే, మమతలొలికే స్వాతి ముత్యం నీవే.
హాయ్ అండి, welcome to my channel. మరో మంచి సాగు సాంగ్ పాడుకుంటూ అయితే మేము ముందుకు వచ్చేసా. ఇంక ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అయితే లేచి డైలీ నాకు రొటీన్ పని ఇది, కిటికీలు తుడవడము, దీని మీద దాని మీద ఉంటే దుమ్ము తుడవడము, ఇలా అయితే నాకు అలవాటు. ఇంకొక క్లాత్ తీసుకొని అయితే కిటికీసుకున్న జాలీకి జాలీలకంతా దుమ్ము ఉంటుంది కదా, డస్ట్ పట్టేస్తుంది రోడ్డుకుంది, అదంతానైతే నేను తుడిచేస్తాను ఇప్పుడు. ప్రతి కిటికీ తుడుచుకుంటూ, ఇంకా మాది రోడ్డు సైడ్ ఉంటుంది కాబట్టి కర్టెన్స్ వేస్తాను నేను. డైలీ దుమ్ము దులుపకుంటే మాత్రం ఇట్లా కర్టెన్స్కి పట్టేస్తుంది. ఎక్కడిదక్కడ తుడిచేసి కర్టెన్స్ అయితే వేసేస్తున్నా. ఇంకా కిచెన్లోకి వచ్చేసరికి చూడండి బోళ్ళు ఎన్ని వాసనలు పడ్డాయో. ఇంక ఈరోజు కొంచెం తక్కువ, మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ అంతా సామాన్లు పెట్టేసి ఎలా ఉందో ఇప్పుడు అంతా నీట్గా సర్దాలి. ఇంకా మా పాపకైతే స్కూల్కి రెడీ చేయాలని చెప్పేసి స్నాక్స్ అయితే క్యారెట్ కట్ చేసి బాక్స్లో పెట్టేసా. ఇంకా వాళ్ళకి బాక్సులు పెట్టేస్తే పెద్ద పని అయిపోతుంది. ఇంక ఈరోజు అయితే పొంగడాలు చేద్దామని నేను దోశ పిండి నానబెట్టింది ఉంటుంది కదా, అదంతా పోపు పెట్టేసి పొంగడాలు చేస్తున్నా. ఇంక ఇప్పుడైతే పిల్లలకి ఎప్పుడు రొటీను దోశలు ఇడ్లీలు కాకుండా పొంగడాలు చేద్దామని చెప్పేసి అయితే అవి పోపు పెట్టి చేస్తే చాలా టేస్ట్గా వస్తాయి. పోపులో కొంచెం లైట్గా పచ్చిమిర్చి, ఉల్లిపాయ సన్నగా కట్ చేసి ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి శనగపప్పు వేసి పోపు పెట్టేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసి. ఇంకా అవైతే కొంచెం సిమ్లో పెట్టి కాలిస్తే మంచి కలర్తో వస్తాయి.
కొంచెము లేట్ అయిందంటే అతుక్కుంటాయి అవి. ఇటు పిల్లల్ని రెడీ చేసుకుంటూ అవైతే నేను ప్రిపేర్ చేశాను. ఇంక ఇప్పుడైతే టిఫిన్ రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి అయితే వాళ్ళకి రెడీ చేసి ఇచ్చేసా. వాళ్ళు తిని స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంక ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళాక అంతా శుభ్రం చేసేసుకొని నేను పూజనైతే చేసేసి ఇంక ఇప్పుడు మిగతా పనులు కూడా చేసేసా. పిల్లలకు హెల్తీగా ఉంటుందని పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అవి కొంచెం ఉడకబెట్టి పోపు వేయాలని కుక్కర్లో వేస్తున్నాను నేనైతే ఇప్పుడు. నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నాలుగైదు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇంక ఇలా ఉడికాయి చూడండి. తర్వాత పోపు పెట్టుకొని కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసి అందులో ఎల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టేసేయాలి. ఒక రెండు ఎండుమిర్చి అవన్నీ కూడా వేసేసాను నేను. పిల్లలకి అప్పుడప్పుడు కొంచెం హెల్తీగా పెడితేనే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఇంకెప్పుడోసారి నేను కొంచెం ఇలా ట్రై చేస్తూ ఉంటా. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇంక ఇవన్నీ వేసాక బఠానీలు కూడా వేసుకొని వేయించేసుకోవాలి. మీలో ఎంతమందికి బఠానీ పోపు అంటే ఇష్టం? దీన్ని చాట్లా కూడా చేసుకోవచ్చు లెమన్ పిండేసి. ఇంక ఇప్పుడైతే తగిన తగినంత సాల్ట్ వేసేసా. ఇంకా పిల్లలు వచ్చేసరికి స్నాక్స్కి అయితే రెడీ అయిపోయాయి. ఎప్పుడు బయట ఫుడ్ పెట్టకుండా ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలాంటివి తయారు చేస్తే కొంచెం హెల్తీగా కూడా ఉంటారు కదా పిల్లలు. అందుకోసం అయితే నేను ఇలా పిల్లలు వచ్చేసరికి రెడీ చేసేసా. మా చెట్టు చూడండి ఎంత మంచిగా పూలు పూస్తుందో. నాకు ఈ ఫ్లవర్స్ అంటే ఇష్టం. ఇంకా అప్పుడప్పుడు కొంచెం దేవుడికి ఫ్లవర్స్ వెళ్తాయని చెప్పేసి నేను ఇలా చెట్లు పెట్టుకున్నా. ముద్దుగా అనిపిస్తాయి చెట్లను చూస్తేనైతే. పైన అప్పుడు బయటనైతే బాల్కనీలో మనీ ప్లాంట్ ఇట్లాంటివి పెట్టేసుకున్నా. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోతుంది. లిల్లీ ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఈ ఫ్లవర్స్ అంటే కూడా చాలా ఇష్టం. ఈ ఫ్లవర్స్ అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి. ముద్దుగా అసలు ఇదొక సీజన్లో ఫ్లవర్స్ పూస్తుంది, ఇప్పుడైతే పూస్తుంది. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోయింది.